విశ్వనటుడు కమల్ హాసన్ విభిన్న పాత్రలకు ప్రాణం పోసే ప్రజ్ఞావంతుడు. పెర్ఫార్మెన్స్తో పాటు డాన్సులోనూ సాటిలేని మేటి. బాలనటుడిగా కెరీర్ను ప్రారంభించిన కమల్ హాసన్ ఆ తర్వాత అసిస్టెంట్ కొరియోగ్రాఫర్గాను కొంతకాలం పనిచేశారు. క్రమంగా నటన వైపు వెళ్లి హీరోగా అవకాశాలు అందుకున్నాడు. తమిళం మాతృభాష అయినప్పటికీ తెలుగు, హిందీల్లోనూ స్టార్ హీరోగా రాణిస్తున్నాడు. నటుడిగా ఎన్నెన్నో ప్రయోగాలు చేసి శభాష్ అనిపించుకున్నాడు. మణిరత్నం రూపొందించిన నాయకుడు చిత్రంలో తన నట విశ్వరూపాన్ని ప్రదర్శించాడు కమల్. శంకర్ తెరకెక్కించిన భారతీయుడు చిత్రంలో అద్భుతమైన నటనకు ఉత్తమ నటుడిగా భారత ప్రభుత్వ అవార్డుని గెలుచుకున్నాడు. 1980లో కమల్ నటించిన ప్రయోగాత్మక చిత్రం ఏజెంట్ విక్రమ్ 007. ఈ చిత్రానికి సీక్వెల్ గా రూపొంది రీసెంట్ గా బ్లాక్ బస్టర్ హిట్ అయిన చిత్రం విక్రమ్. 500 కోట్లు వసూలు చేసి రికార్డు సృష్టించింది విక్రమ్. నిర్మాణం మధ్యలోనే ఆగిపోయిన భారతీయుడు 2ని మళ్లీ పట్టాలెక్కించాడు కమల్. మణిరత్నం డైరెక్షన్లో మరో దృశ్య కావ్యంలో నటించబోతున్నాడు. లోకేష్ కనకరాజు దర్శకత్వంలో విక్రమ్ చిత్రానికి సీక్వెల్లో కూడా నటించనున్నాడు కమల్ హాసన్. ప్రఖ్యాత దర్శకుడు సంతోష్ నారాయణన్ డైరెక్షన్లో మరో చిత్రం కమిట్ అయ్యాడు. వలిమై ఫేమ్ వినోద్ దర్శకత్వంలో మరో ప్రాజెక్ట్ చేస్తున్నాడు. 67 ఏళ్ల కమల్ నేటి కుర్ర హీరోల కంటే దూకుడుగా వెండితెరపై దూసుకుపోతున్నాడు.